అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఎనిమిదవ శ్లోకము. నహి ప్రపశ్యామి మమాపనుద్యాద్యశోకముచ్ఛోషణమింద్రియాణం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఎనిమిది. నహి ప్రపశ్యామి మమాపనుద్యాద్య శోకముచ్ఛోషణమింద్రియాణం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. పై శ్లోకంలో అర్జునుడు కృష్ణుడికి శరణాగతుడయ్యాడు. ఇప్పుడు తన పరిస్థితిని గురించి వివరిస్తున్నాడు అర్జునుడు. కృష్ణ, నాలో కలిగిన ఈ శోకము, దుఃఖము, పిరికితనము నా మనస్సుని ఇంద్రియాల్ని దహించి వేస్తుంది. ఈ దుఃఖం ఎలా పోతుందో అర్థం కావడం లేదు. ఎన్ని సిరి సంపదలు, భోగభాగ్యాలు, దుర్భిక్షము అంటే ఎరుగని శత్రువులు అంటూ లేని రాజ్యాధికారము, దేవేంద్ర లోకాధిపత్యము, స్వర్గసుఖాలు ఏమి లభించినా ఈ శోకాగ్ని చల్లారేటట్టు లేదయ్యా. కాబట్టి నీవే ఏదో ఒక ఉపాయంతో నాలో రగులుతున్న శోకాగ్నిని చల్లార్చయ్యా కృష్ణ. నాకు కర్తవ్య బోధ చెయ్యి, నాకు ఆత్మజ్ఞానాన్ని బోధించు కృష్ణ అని నా మనస్సుకు శాంతి చేకూర్చు అని అర్జునుడు వేడుకుంటున్నాడు కృష్ణుణ్ణి. ఈ పరిస్థితి ఆనాటి అర్జునుడిదే కాదు, ధనము, భోగభాగ్యాలు, పదవి, హోదా అన్నీ ఉన్నా మనశ్శాంతి లేకుండా బాధపడుతున్న అందరిది. మనశ్శాంతి కోసం ఎంతో డబ్బు ఖర్చు పెడతారు, ఎంతమందినో ఆశ్రయిస్తారు. మనశ్శాంతి ఎక్కడో లేదు, మన మనసులోనే ఉంది. మన మనసులో ఎప్పుడూ ఉంటుంది. మనసులో కలిగిన అశాంతికి ఔషధము ఆత్మజ్ఞానమే. అదే చెప్పాడు భగవానుడు గీతలో. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. తొమ్మిదవ శ్లోకము నెక్స్ట్ సంజయ్ ఉవాచ వస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి.